Hi friends, welcome to my channel. Meesho నుంచి బ్యూటిఫుల్ jewellery తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూద్దామండి. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఇవి బీడ్స్ సెట్ అండి, చాలా బాగుందండి సెట్ అయితేను. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి ఇవైతే Meeshoలో. చాలా బాగుందండి ఇవి సెట్ అయితే చాలా బాగుందండి. లాకెట్ చూడండి చాలా పెద్దగా ఉందండి. ఇట్లా ముందుకి వెనక్కి కూడా వంగుతుందండి ఇది లాకెట్ అయితేను. చూడండి కలర్ కానీ అసలు చాలా బాగుందండి లాకెట్ అయితేను. మొత్తం అవన్నీ స్టోన్స్ అండి. చూడండి క్లియర్గా కనిపిస్తుందండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. కింద వచ్చేసి మొత్తం పూసలు ఇచ్చాడండి. చూడండి కలర్ అయితే చాలా బాగుందండి. మనకి శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. అవి బీడ్స్ మధ్యలో కూడా చిన్నది వైట్ బీడ్స్ ఇచ్చాడండి. వెనక వైపు అండి ఇది, వెనక చూడండి చాలా బాగుందండి. మనకు అసలుకి తట్టుకోవటం అంటే ఏముండదండి, చాలా నీట్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. ఇవైతే ఇయర్ రింగ్స్ చూడండి చాలా పెద్దగా ఉన్నాయండి. అసలు చాలా బాగుందండి. మనం ఇది కానీ వేసుకున్నా కూడా చాలా నీట్గా చాలా బాగుంటుందండి. పికాకులు వచ్చినాయండి ఇయర్ రింగ్స్కి. పికాకులు ఇచ్చేసి కింద వచ్చేసి బీడ్స్ పూసలు ఇచ్చేసి మళ్ళీ చిన్న బీడ్స్ ఇచ్చాడండి. మధ్యలోనేమో అది బీడ్స్ పెట్టేసి చిన్న చిన్న వైట్ స్టోన్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. అస్సలైతే ఇది మిస్ చేసుకోవద్దండి. మనకి శారీస్ మీద చాలా బాగుంటుందండి. చూడండి వెనక వైపు ఇట్లా ఇచ్చాడు. అసలు మనకి ఏమైనా తట్టుకున్నట్టు కూడా ఏముండదు, చాలా బాగున్నాయండి. సెట్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. వేరే చూపిస్తానండి. ఇది వచ్చేసి కంటె మోడల్ ఉందండి డిజైన్ అయితేను. ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఉందండి. బీడ్స్ ఇప్పుడు బీడ్స్ సెట్ చూపించానండి. కమ్మలు కానీ అది దండ కానీ చాలా లైట్ వెయిట్గా ఉందండి, అస్సలు బరువు లేదండి. ఇది కూడా అయితే చాలా బాగుందండి. కంటె అండి, కంటె మోడల్ ఇచ్చాడు. పైన చూడండి చిన్న చిన్న స్టోన్ ఇచ్చాడు. మధ్యలో వచ్చేసి మనకు లోటస్ ఫ్లవర్స్ ఉంటది కదా, ఫ్లవర్స్ చాలా బాగుందండి ఇది కూడాను. ఫ్లవర్స్ పైన పింక్, గ్రీన్, వైట్ స్టోన్స్ ఇచ్చేసి కింద వచ్చేసి ఇవి బీడ్స్ చిన్న చిన్నవి వైట్వి గ్రీన్ బీడ్స్ ఇచ్చాడండి. కింద వచ్చేసి కొంచెం ఊగినట్టున్నాయి. చైన్ చూడండి, మనకు ఒకవేళ ఎక్కువ సరిపోకపోయినా కూడా చైన్ కూడా ఇచ్చాడండి. చాలా బాగుంది ఇది కూడాను. లైట్ వెయిట్గా ఉందండి, మనకు అసలు బరువు కూడా లేదు ఇది కూడాను. మనకి డ్రెస్సెస్ మీదకైనా కూడా పిల్లలకి లంగా ఓనీలు వేసుకుంటారు కదండి, అట్లా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఇదైతే నీ సెట్ అయితేను.
కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, మనకి లోటస్ పైన stones, red, green, white stones ఇచ్చేసి కింద చూడండి బీడ్స్ ఇచ్చేసి బీడ్స్ మన ఇట్లా ఊగినట్టు ఉన్నాయండి. చిన్నగా బీడ్స్ ఇచ్చాడు. మన బీడ్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి గుచ్చుకున్నట్టు కానీ జుట్టు అట్ట పట్టుకున్నట్టు కూడా ఏం లేదండి, చాలా బాగున్నాయండి. ఈ సెట్ కూడా మీకు నచ్చినట్లయితే ఈ సెట్ కూడా తీసుకోండి. మనకి చాలా సింపుల్గా ఉంది, చూస్తానికి కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నేను సంక్రాంతి కోసం తెప్పించుకున్నానండి. ఈ సెట్ కూడా చాలా బాగుందండి.